అత్యంత పవిత్రమైన కార్తీక మాసంలో ఆ మహాశివుడికి నెల రోజుల అభిషేకాలతో భక్తులు ఆ మహాదేవుని పూజిస్తారు. కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య తిథిలో గత యాభై సంవత్సరాల నుంచి కాకినాడ సాగర్ తీరంలో శ్రీ శ్రీ మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారికి అభిషేకం చేస్తే యావత్ ప్రపంచంలో ఉన్న జీవకోటి సుభిక్షంగా ఉంటుందనే ఉద్దేశంతో ఆనాడు నామల రామచంద్రరావు ఈ మహాకుంభాభిషేకాన్ని ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన లేకపోయినా ఆయన కుటుంబ సభ్యులు ఈ మహాకుంభాభిషేకం జరుపుతున్నారు. ఈ సంవత్సరం యాభైవ మహాకుంభాభిషేకం కావడంతో భారత యజ్ఞపీఠం నిర్వాహకులు భక్తుల సహకారంతో ప్రత్యేక ఏర్పాట్లు చేసి ముందుగా గణపతి పూజతో ప్రారంభించి గోపూజ, ఆదికుండేశ్వరుడికి అభిషేకం, అనంతరం కోటి ఎనిమిది శివలింగాలకు అభిషేకం, అలాగే రసలింగానికి నూట ఎనిమిది కన్యలతో రసలింగానికి మహాకుంభాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా తోట పుండరీకాక్షులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం యాభై మహాకుంభాభిషేకం కావడంతో భారత యజ్ఞపీఠం కమిటీ సభ్యులతో కలిసి స్వామివారికి ప్రత్యేకమైన ఏర్పాట్లు నిర్వహించి భక్తులకు ఏ విధమైన అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేశామని తెలిపారు.
చాలు చాలు.
శాంతాదేవి నామధేవత్యాः కుమార్యాः సాత్వికా నామధేవత్యాः సంజన.
పట్టమే వాటర్ బాగా స్లోగా స్లోగా మహేష్ చేశాను సార్, వేయండి. సరే అయ్యి నువ్వు ఇప్పుడు పంపండి. ఓకే.
చూడండి.
ఓం నమ శివాయ. శ్రీ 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 మంగళాంబిక సమేత ఆది కుంభేశ్వర స్వామి వారి యాభై మహాకుంభాభిషేకం ఈరోజు మనం అందరం జరుపుకుంటున్నాం. ఈ స్వామివారు ప్రత్యేకత ఏంటంటే ప్రకృతి వైపరీత్యాల నుంచి ఉపశమనం కలిగించే విధంగా ఈ కార్యక్రమం జరుగుతుంది. శివభక్తుని వారు వీరభద్రుని కల్లోకి వచ్చి ఈ కార్యక్రమం జరిపించాలనేది ఒక కల్లో కనిపి
శ్రీ మహాగణాధిపతి నమః. భారత్ మాతాకు జై. జై శ్రీరామ్, హర హర మహాదేవ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఈరోజు కార్తీక మాసం గురువారం అమావాస్య. కాకినాడ నుంచి విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షుడు కంబాల శ్రీనివాసరావుగా, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ సుపరిచితమే. మన గంగాపాత్రుని శ్రీనివాస్ గారి ఆహ్వానం మేరకు, కమిటీ ఆహ్వానం ఆహ్వానం మేరకు ఈ రోజు కాకినాడ వచ్చి ఈ మహాశివుని యొక్క యాభై ఒక్క మహాకుంభాభిషేకంలో పార్టిసిపేట్ చేయడం, ఇక్కడికి వచ్చిన తర్వాత నేను మొట్టమొదటిసారిగా వచ్చాను. హైందవ ధర్మం కోసం ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వారి వారి ఆలయ కమిటీ వారి యొక్క ఆహ్వానం మేరకు వచ్చి ఇక్కడ మా బాజీ భాజపా పార్టీ పార్టీ నాయకులు, భారతీయ జనతా పార్టీ మా అగ్రనాయకులు, అలాగే సీనియర్ అయినటువంటి మాలకొండ గారిని కలవడం జరిగింది. మా జిల్లా కాకినాడ జిల్లా ప్రెసిడెంట్ గారు ఎక్కిలి విశ్వేశ్వరరావు గారు కూడా వచ్చినట్టు తెలిసింది. లక్ష్మీ ప్రసన్న గారు జనరల్ సెక్రటరీ కూడా వచ్చినట్టుగా తెలిసింది మాకు అది. అలాగే టౌన్ ప్రెసిడెంట్ గారు కూడా ప్రముఖులందరూ వచ్చినట్టు తెలిసింది. వారిని కలవ కలవలేకపోయాను. ఏది ఏమైనా మొదటిసారి ఇంత వైభవాన్ని చూడడం నాకు చాలా సంతోషం అవడమే కాకుండా ఈ మహాకుంభాభిషేక కార్యక్రమానికి లక్ష రూపాయలు విరాళం ప్రకటించి ఆల్రెడీ యాభై వేలు పంపించాను, ఇంకో యాభై వేలు ఇస్తున్నాను. మన శ్రీనివాస్ గారు.